ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాలుగా రైల్వేల అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో మరి ఈ యొక్క వందే భారత్ ట్రైన్ల కనెక్టివిటీ కావచ్చు, రైల్వే స్టేషన్ ఆధునీకరించే కార్యక్రమం కావచ్చు, మరి ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసే కార్యక్రమం కావచ్చు, చాలా వేగవంతంగా రైల్వే పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉన్నటువంటి భారతీయ రైల్వే నెట్వర్క్ రానున్న రోజుల్లో అగ్రస్థానంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో కూడా మరి రైల్వే శాఖకు సంబంధించినటువంటి మా అధికారులు అంకిత భావంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా రైల్వేను మరింతగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో పూర్తి అంకిత భావంతో ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ మన తెలుగు రాష్ట్రాలకు ఎంతో గొప్ప పండుగ, ఎంతో ఇష్టమైనటువంటి పండుగ, ఎంతో మరి అన్ని వర్గాల ప్రజలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు తమ సొంత గ్రామానికి వెళ్ళాలి, తమ సొంత ఊరికి వెళ్ళాలి, తమ సొంత బంధువులను కలవాలి, సొంత భూములను చూసుకోవాలి, సొంత గ్రామంలో ఉన్నటువంటి మరి తమ పంట పొలాలను చూడాలి, అక్కడ ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాలలో పాల్గొనాలనేటువంటి ఆలోచన ఈరోజు తెలుగు ప్రజల్లో వచ్చింది. ఇది చాలా సంతోషం. ఈ సంక్రాంతి పండుగ మన యొక్క జన్మనిచ్చినటువంటి గ్రామాన్ని, మనకు జన్మనిచ్చినటువంటి ప్రాంతాన్ని కలిసేటువంటి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి అటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా నేను యావత్తు తెలుగు ప్రజలకు కూడా నా తరఫున, నరేంద్ర మోడీ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.